ఈరోజు బాపట్ల జిల్లాలోని అన్ని మండలాల నుంచి కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులు, సమగ్ర శిక్షలో పనిచేస్తున్నట్టు అన్ని విభాగాల వారు కూడా ఈ పోరాట దీక్షలో పాల్గొనడం జరిగింది. ఈ పోరాట దీక్ష ప్రధాన ఉద్దేశం ఏంటంటే, సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల వారికి గత 6 సంవత్సరాల నుంచి జీతాలు పెంచకపోగా అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యల పరిష్కారం కావాలని ప్రధాన ఉద్దేశంతో మేము ఈ యొక్క పోరాట దీక్షను ప్రారంభించడం జరిగింది. మా ప్రధాన డిమాండ్లు: ఒకటి, సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ప్రతి ఒక్క విభాగం వారికి ఉద్యోగ భద్రత కల్పించాలి. రెండవది, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. అదే మాదిరిగా మరి పార్ట్ టైం ఉద్యోగులుగా పేరు పెట్టి ఫుల్ టైం శ్రమ చేయించుకుంటూ వారికి తగినటువంటి వేతనాలు చెల్లించకుండా ఉన్నటువంటి తరుణంలో మా యొక్క ప్రధాన డిమాండ్ పార్ట్ టైం పదాన్ని తొలగించి వాళ్ళు ఫుల్ టైం అందిస్తున్నట్టు సేవలను గుర్తించి తగినట్టు వేతనాలు చెల్లించాలని, అదేవిధంగా మెడికల్ లీవులు, చైల్డ్ కేర్ లీవులు, సమాన పనికి సమాన వేతనం ఏదైతుందో ఆ యొక్క కోర్టు తీర్పు మేరకు తగినటువంటి వేతనాలు చెల్లించాలని ప్రధాన ఉద్దేశంతో ఈ యొక్క పోరాట దీక్ష ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పోరాట దీక్ష రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈరోజు నిర్వహించడం జరిగింది. కావున ప్రభుత్వం తక్షణమే స్పందించి మా యొక్క సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాము. లేని ఎడల మా యొక్క ఉద్యమాన్ని పలు దశలుగా తీవ్ర రూపం దాల్చి ఇందులో కార్యక్రమంగా డిసెంబర్ 10వ తేదీ చలో ఎస్పిడి కార్యక్రమాన్ని కూడా పెట్టి ఉన్నాము. కాబట్టి మా యొక్క సమస్యలను పరిష్కరించాలని, మా న్యాయబద్ధమైనటువంటి సమస్యలను గత ప్రభుత్వం కూడా అమలు చేస్తామని, మీ సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చి కూడా ఇప్పటికి కూడా ఎటువంటి చలనం లేనటువంటి విధానంతో ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఉందన్న మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క పోరాట దీక్షను ప్రారంభించడం జరిగింది. ఇట్లు జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు.